మొన్నటి వరకు వైసీపీలో ఫైర్ బ్రాండ్లు అంటే ముందుగా కొడాలి నాని, వల్లభనేని వంశీ, లేదంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, రోజా, వీళ్ళ పేర్లు గుర్తొచ్చేవి. ఇప్పుడు వాళ్ళందరూ సైలెంట్గా ఉన్న మొన్నటి వరకు వల్లభనేని వంశీ జైల్లో ఉన్నారు, ఇప్పుడు బయటకు వచ్చారు. తాజాగా జగన్మోహన్ రెడ్డి గారితో కలిశారు. అలాగే కొడాలి నాని గారికి కూడా హెల్త్ ఇష్యూస్, అనారోగ్య సమస్యలు, ఆయన మొన్న సర్జరీ కూడా చేయించుకున్నారు. ఆయన కూడా ఓకే, ఇప్పుడు హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యారు, ఇంటికి వచ్చేసారు. అలాగని చెప్పి కొడాలి నాని వైసీపీలో ఉంటారా, బయటకు వెళ్ళిపోతారా, వల్లభనేని వంశీ వైసీపీలో ఉంటారా, బయటకు వెళ్ళిపోతారా అంటే ఇప్పుడు తాజాగా ఆయన వచ్చి జగన్మోహన్ రెడ్డి గారితో జరిగిందంతా చెప్పారు, వివరించారు. ఖచ్చితంగా Jagan వెంటే ఉంటాం అనేది అయితే ఒక క్లారిటీ ఇచ్చేశారు. కొడాలి నాని వైసీపీ నుంచి బయటకు వెళ్ళేది లేదు, వల్లభనేని వంశీ కూడా బయటకు వెళ్ళేది లేదు, ఇద్దరు కూడా. కాకపోతే ఈ నాలుగేళ్ళు ఆ స్ట్రగుల్స్ అనేవి ఉంటాయి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. ఆ స్ట్రగుల్స్కి సిద్ధంగానే ఉన్నారు, పోరాటం చేయడానికి సిద్ధంగానే ఉన్నారు. అలాగే మళ్ళీ రేపు పొద్దున్న అధికారంలోకి వస్తామనే ధీమాతో కూడా ఉన్నారు. ఎందుకంటే ఎంత ఇబ్బందులు పెడితే, ఎన్ని ఇబ్బందులు పడితే రేపొద్దున్న అధికారంలోకి వస్తాము అనేది వాళ్ళ లెక్క. ఇప్పుడు అదే జరుగుతుంది కాబట్టి, ఎందుకంటే వైసీపీలో నాయకులను అయితే మాత్రం అంతలా వదిలేయట్లేదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని ఇబ్బందులకు గురి చేసే ప్రయత్నమే జరుగుతుంది, ఏదో రకంగా కేసులు పెట్టి ఏదో ఒకటి. ఇప్పుడు అదే జరుగుతుంది. సో ఇటువంటి నేపథ్యంలో మొన్నటి వరకు జరిగిన ప్రచారానికైతే చెక్ పెట్టినట్టయింది. తాజాగా జైలు నుంచి రాగానే వంశీ వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం, భార్య ఇద్దరు కలిసి వెళ్ళి కలవడం, కాసేపు మా చర్చించడం, రాజకీయాల గురించి కానీ జరిగిన దాని గురించి కానీ చర్చించడం, అలాగే భవిష్యత్తులో ఎలా ముందుకు వెళ్తారు ఏంటనేది. మొత్తానికి గన్నవరం కొత్త ఇన్ఛార్జ్ వస్తారా, గన్నవరం వంశీ ప్లేస్లో వేరే వాళ్ళని పెడతారా అనే ఆ పుకార్లకైతే చెక్ పడినట్లయింది. ఎప్పటికీ కొడాలి నాని కానీ వల్లభనేని వంశీ కానీ Jagan వెంటే ఉంటారు అనే దానికి ఒక క్లారిటీ వచ్చింది.